నిరుపేదలకు సొంత నివాసాలను కల్పించాలనే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు పథకాన్ని తీసుకొచ్చిందని, ఈ పథకం కింద ఎంపికైన అర్హులైన లబ్ధిదారులు ఇండ్ల నిర్మాణ పనులను త్వరగా పూర్తి చేసుకోవాలని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. హనుమకొండ జిల్లా పరకాల వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఆవరణలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల మొదటి విడతలు మంజూరయ్యాయని, అధికారుల సాయం తీసుకుని త్వరలో ముగ్గులు పోసుకుని పనులు ప్రారంభించాలన్నారు.
లోనే ఫైనల్ చేసి వాళ్ళందరికీ కూడా మనము ఇందిరమ్మ ఇల్లు అనేది శాంక్షన్ చేస్తాము అనేది తెలియజేస్తున్నాము. మా నుంచి.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఒక పండుగ వాతావరణంలో నిర్వర్తించుకోవాలని ఒక ఆలోచనతోటి అందరికి కూడా భాగస్వామ్యం కల్పించి తెలంగాణ స్ఫూర్తిని, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వారిని, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో అమరులైన వారిని మనం ఒక గుర్తెరిగి గుర్తు చేసుకొని అమరులకేమో నివాళులర్పిస్తూ ఉద్యమంలో పాల్గొన్న వారికి
కూడా దాగేయవలసిన అవసరం లేదు. నేను.
మనకి నిజంగా తెలంగాణ వచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినాకనే. తోటి మన అనుభవజ్ఞులైనటువంటి మన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు కూడా అంతే తపనతోటి ఇప్పుడు కూడా అంతే ఉత్సాహంగా పనిచేస్తున్నందుకు అందరం కూడా చాలా సంతోషపడాలి.
పరకాల మున్సిపాలిటీ సిలువేరు నీల, పైడిపాల రజిత దయచేసి స్టేజ్ వెనకాల ఉన్న సహకరించవలసిందిగా కోరు.